దేవునికి స్తోత్రం. అందరికీ నా హృదయపూర్వక వందనాలు. Praise the lord. ఈరోజు దేవా దేవుడు మనందరి కొరకు తెలియపరిచే అద్భుతమైన నేటి దినపు ఆత్మీయ ధ్యానం ధ్యానం చేద్దాం. కీర్తన గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము ఎనిమిదవ వచనం. యెహోవామీద నీ భారం మోపుము, ఆయన వానిని విడిపించునేమో, వాడు ఆయనకు ఇష్టుడు కదా, ఆయన వానిని తప్పించునేమో అందురు. Praise the lord. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు దేవుడు నీకు తెలియపరిచే విషయం ఇదిగో, నీ భారాన్ని నేను మోస్తున్నాను. అవునండి, నువ్వు దేవుని మీద నువ్వు మోప మోపితే ఆయన మోయ మోయగలుగుతాడు. నువ్వు మోపకుండా ఎలా ఆయన మోయగలుగుతాడు? మన చేతిలో నుండి బరువు ఇతరుల ఇతరులకు ఇచ్చినప్పుడే వారు తీసుకుంటారు. నేనే మోస్తాననుకుంటే ఆ బరువు నీ మీదే ఉంటుంది. ఎప్పుడైతే ఇతరులకు ఇస్తామో, ఇదిగో నువ్వు నువ్వు ఆయనకు ఇవ్వగలిగితే నీ కష్టాన్ని, నీ భారాన్ని ఆయన తీసుకొని నీ భారం అంతా ఆయన తొలగింపచేస్తాడు. ఆయన అతనికి ఇష్టుడు గనక ఇగో వారి కష్టము తొలగిపోతుంది. భయపడకు, దేవుడు నీ భారాన్ని తీసివేస్తాడు అనే విషయాన్ని దేవుడు ఈరోజు వాగ్దాన రూపకంగా మనకు తెలియపరుస్తూ ఉన్నాడు. దేవుడు నీ భుజము తట్టి మరీ చెబుతా ఉన్నాడు ఈరోజు ఈ వాక్కును. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు మాట్లాడుతున్నప్పుడు ఆయన మాట, ఆయన యొక్క వాక్కు ఎంతో శక్తి కలిగింది. శక్తి కలిగిన వాక్కు నువ్వు నమ్మితే నీ మీద ఉన్న భారము తొలగిపోతుంది. ప్రస్తుతం నీ మీద ఏ కాడి, ఏ భారం మోపు మోపబడి లేదా మోపుకొని నువ్వు ఉన్నావో, ఏ ఇబ్బంది చేత నువ్వు బాధపడుతున్నావో, అదే ఒక నీకు భారం, అదే ఒక కష్టం, ఒక సమస్య. నీ అనారోగ్యం కావచ్చు, ఆర్థిక ఇబ్బందులు కావచ్చు, ఒంటరితనం కావచ్చు, లేమిడి కావచ్చు, అప్పులు కావచ్చు, ఏదైనా అదొక పెద్ద కష్టంగా ఉంది. భారం మోయలేకపోతా ఉన్నావు. భారము అనగా అర్థం ఏంటంటే మోయలేకపోవడం. నువ్వు మోయలేకపోతున్నావు, తీర్చలేకపోతుంది దాన్ని. ఆయన వారిని విడిపించునేమో, యెహోవామీద నీ భారం మోపము, ఆయన వారిని విడిపించునేమో, వాడు ఆయనకు ఇష్టుడు కదా, ఆయన తప్పించునేమో. దేవునికి ఇష్టంగా ఉంటే అంటున్నాడు ఆయన, ఆయన విడిపిస్తాడు, ఆయన తప్పిస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు నువ్వు దేవునికి ఇష్టంగా ఉన్నావా లేదా కష్టంగా ఉన్నావా? అబ్బా, వీడు ఎందుకు వీడు ఇంత పాపంలో పొరపాటులో పడిపోతున్నాడని చెప్పి దేవుడు నిన్ను బట్టి బాధపడుతున్నాడు, లేకపోతే నా కుమారుడు నా కుమార్తె నాకు ఇష్టంగా బ్రతుకుతూ ఉన్నాడు, నాకు ఇష్టంగా బ్రతుకుతూ ఉంది, ప్రార్థిస్తూ ఉన్నాడు, ఆరాధిస్తూ ఉన్నాడు, వాక్యం చదువుతున్నాడు అని చెప్పేసి ఎప్పుడు నేనంటే ఇష్టపడతానని చెప్పేసి దేవుడు అనుకుంటున్నాడా?
ఒకవేళ దేవుడు కనుక నీ గురించి మంచిగా అనుకుంటే ఇక నువ్వు దేని గురించి భయపడకు, దేని గురించి చింతపడకు. దేవుడు నీకు నీకు నీ మీద ఉన్న భారాన్ని తొలగింపజేయబోతున్నాడు. అది ఆర్థిక భారం, అనారోగ్య భారం, అప్పుల భారం, కుటుంబ భారం, పిల్లల భారం, పిల్లల చదువుల భారం, ఉద్యోగ భారం, బిజినెస్ భారం, ఏదైనా నీ భారం చాలా కష్టంగా నువ్వు మోయలేకపోతున్నావు. నువ్వు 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 ముందుకు సాగలేకపోతున్నావు, అడిగేయలేకపోతున్నావు. అప్పుల నుంచి ఎప్పుడు ఎలా బయటపడతానని అని అనుకుంటున్నావు, ఈ రోగం నుంచి ఎలా బయటపడాలని ఆలోచన చేస్తున్నావు, నా బిడ్డల భవిష్యత్తు ఎప్పుడు బాగవుతుందని అనుకుంటూ భయపడిపోతున్నావు. ఇదిగో ఆ భయము, ఆందోళన, చింత, నీ కన్నీరు నా యేసయ్య చూసి ఉన్నాడు. చూసి ఊరికి ఉండేవాడు కాదు, ఆ కష్టాన్ని నా యేసయ్య తీసివేస్తూ ఉన్నాడు. ఈరోజు ఈ వాక్కును అందింపజేస్తూ ఉన్నాడు. భయపడకు. ఎంతకాలం నా నువ్వు మోస్తా అని అనుకుంటున్నావు, నువ్వు అతనికి ఇవ్వు. నీ చేతిలో ఉన్న వస్తువు అది భారంగా ఉన్నప్పుడు నువ్వు ఇతరులకు ఇస్తే నువ్వు తేలిక అయిపోతావు, ఆ భారం వాళ్ళ మీద ఉంటుంది. దేవుడు అంటున్నాడు, నువ్వు నీ భారం నీ భారం నాకు ఇవ్వు బిడ్డ, అప్పుడు ఆటోమేటిక్గా నువ్వు తేలిక అయిపోతావు, భారం అంతా ఆయన తీసుకుంటాడు. ఆయన దేవుడు, సర్వసృష్టికర్త, మన కొరకు ప్రాణాన్ని పెట్టి ఉన్నాడు. ఈ ఈ చిన్న చిన్న సమస్యలు ఆయనకు లెక్క కాదు. నువ్వు ఆయనకు అప్పచెప్పు. అప్పచెప్పడం అంటే ప్రార్థన చేసుకుని, ప్రభు నాకు ఈ సమస్య ఉంది అని ఎప్పుడైతే దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తావో అది దేవునికి అప్పచెప్పినట్టు అవుతుంది. నువ్వు ప్రార్థన చేయకుండా, అడగకుండా, విశ్వాసం లేకుండా నువ్వు ఏమి కూడా పొందుకోలేవు. కనుక ఈరోజు దేవుడు ఇస్తున్నట్టు ఈ వాక్కు నమ్మి దైవిక దీవెన ఆశీర్వాదాలు పొందుకుందాం. దేవుడు మనల్ని కాపాడును గాక. మనకున్న భారం, మనకున్న కష్టం, మనకున్న సమస్యలు, రోగములు, ఆర్థిక ఇబ్బందులు, అప్పులు నా దేవుడు తొలగింప చేయును గాక. ఆమెన్. ప్రార్థన. పరిశుద్ధ ప్రేమ గల తండ్రి, వందనాలయ్య. గొప్ప దేవుడా స్తోత్రం. భయపడకుము, నీ తోడుగా ఉన్నాను, నీ భారాన్ని తీసివేస్తానని గొప్ప విషయాన్ని ఈరోజు మాకు తెలియపరిచినందుకు వందనాలు చేస్తున్నాం తండ్రి. ఈరోజు మా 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 మీద నుండి ప్రతి కష్టము, నష్టము, ఇరుకు, ఇబ్బంది, ఆర్థిక ఇబ్బందులు, అనారోగ్యము, బాధలన్నిటి నుంచి, భారం అంతటి నుంచి మీరు విడుదల దయచేయండి. మీరే మహిమ, ఘనత, ప్రభావంగా సహాయం దయచేయమని యేసునామములో కృతజ్ఞతలతో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.